అందరికీ నమస్కారం. I'm Dr.Murthy. మీరు రాత్రిపూట పెరుగు తింటున్నారా? అయితే ఎక్కువగా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. రాత్రిపూట పెరుగు తింటే ఏమవుతుంది? పెరుగు గురుత్వ ద్రవం, అందుకని తొందరగా డైజెస్ట్ కాదు. ఇది తొందరగా డైజెస్ట్ కాక త్వరగా పేగుల్లో ఉండిపోయి పులిసిపోయి గ్యాస్ ట్రబుల్ ఫామ్ అవుతుంది. ఒకటి. రెండు, పెద్ద పేగుల్లో ప్రాబ్లం వచ్చి దురదలు దద్దుర్లు రావడానికి అవకాశం ఉంటుంది. మూడు, ఈ అరగనటువంటి ఆహారం బ్లడ్లో కలిసిపోయి ఆమవాతము వస్తుంది, అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ వస్తుంది. అంటే ఏంటి, కీళ్ళ రబ్బులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీకు బాణ పొట్ట వస్తుంది, పొట్ట విపరీతంగా పెరిగిపోతుంది. అందుకనే రాత్రిపూట పెరుగు తినద్దు. ఒకవేళ తింటే ఏం చేయాలి? అది అరిగేదాకా కూర్చోవాలి. ఆ పొట్టలో ఉన్నటువంటిది పేగుల్లోకి వెళ్ళేదాకా మీరు వెయిట్ చేసి పడుకోవాలి. ఎమ్మడే పడుకోవడానికి మాత్రం వీల్లేదు. జై హింద్.